అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు మూసుకొని రన్ రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో ఆ గదలాగాడు తెలుసు చూడు అమ్మాయి గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక్కడ అమ్మే మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల కచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు అక్కడ ఉంటాడు పొద్దున్నే అన్నా ఫోన్ వచ్చినా పంజగుట్ట రెండు దినా స్టేషన్ పోయి సంతకం పెట్టలేదు అని ఎస్ఐసా చేస్తుంది ఆడ అలాగే అవుతాడు మనకేంటి రెండు సమస్య పంపించు గజాల బాయి రా డరే ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు కోసం సార్ నువ్వు ఏసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా అమ్మా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకాడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తారు ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ మెదవు సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు ఎందుకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రై అది కూడా మసీద్ పక్కన షాప్ అప్పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి

అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్టు నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ శర్మ నిందితులు సన్ ఆఫ్ సత్యనారాయణ సత్యనారాయణరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్ర అంజీ సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ ఆఫ్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైనింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డికె శర్మ మాటివి చెప్పారు రాడే రావుడాయ్ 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 రాడాయ్ తీసుకెళ్ చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు సార్ వీళ్ళనా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ అడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా మూడు బట్టే చేశారు తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌంటల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైల్కీతో పడి చావటే సార్ కొంచెం మర్యాదగా చంపేస్తా కూల్ కూల్ సార్ ఇదిగో చూడండి

వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కన్నా తండ్రి నేను కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు వాటిలా నేను ఈ హత్యలు చేయలేదు నానా టీవీలో నువ్వు పేపర్లో నువ్వే హంతకుడు ఫోటోలు వేశాడు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులోనే సర్టిఫై చేశాడు అంతే కదా మీ చేయి కూడా చేసుకున్నట్టు రా కానీ నేను రామ్ ఇంతవరకు అనటమే కానీ మీకు ఇప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశాను మళ్ళీ దేతుల చేస్తారా నన్ను अरे అన్నా పోలీస్ లో వచ్చేస్తారా నాన్న రిజర్వేషన్ కౌంటర్ లో ఉన్నాడన్నా అక్కడ ఎవరో లేనండి వాడు ఉండగానే మీరు వెళ్ళాలి మీరు ఎళ్ళేంత వరకు వాడు ఉంటాడేంటి వారేలే ఏమండి ఇడ్లీ చల్లారిపోతోంది అవును ఐస్కింగ్ యూ వెర్ ఇస్ అసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా దగ్గర ఉంది వెంకే నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫర్ డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా తెలుస్తా తెలుసా ప్యాకెట్ రా ఓకే వెస్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తాం మా ఇద్దరిని చంపిస్తే క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలియదు అట్లు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినావాడి నాకు ఎన్ని తెలియదు అట్లు ఉండాలిరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ asset సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా तो निजा ने कड़ा ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి యదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసా చూడు

మీ దాట్ లేదని చెప్పారు కదా ఇరిచాలు చెప్పాలి ఏంట్రావాత ఇది ఫస్ట్ కాదు ఒక స్టూడెంట్ నాకు తెలుసు కూడా ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశమే మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటి సార్ అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలి డిసైడ్ సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ టికీ మెచ్చే నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అంతకే అటవర్స్ న్యూస్ చిబుతు హ్ వెంకీ హ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మాఫ్లాట్ లోనే చూశారు ఇప్పుడు అదే మే ఊర్ల రోజూ మీ రండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వస్తుంది లక్ష్మి కపూర్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావటానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలకి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్నీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ కెమెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పొద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ

ఎందుకు టెన్షన్ లే చెప్తా ఇదా మన ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంత మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాల మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రై అన్నట్టు అన్నలేంది మందేదాన్ని రావురాండి మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి ఏం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనొద్దంటానా నేను వస్తానంటే చాలా రోజులైంది

ఇంగ్లీష్లో మాట్లాడతావు బుద్ధి వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని చెప్పి ఇంగ్లీష్లో మాట్నా తెలుగు రా అది కాదురా నువ్వు కూల్ అవురా ఎందుకు అదే కాదు రావునా నాది వెళ్ళా ఏ అమ్మాయిని కాదు ప్రతి ఒళ్ళకి ఏదో ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన టీవీ యాంకర్లు సోళ్ళ పోతున్నారా బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించ సూర్య బాబా హాయ్ మా బుడ్డి బుడి అడిగిన బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ ఫా గ్రాండ్ మా బ్రదర్స్ సినిమా నేను చెప్తాను హిందీ పాప తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మనలో ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి అరి ఉంటుంది మనకి మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లలంటే మన శ్రావణి ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ఆ ఉంటే మనకు కూడా రకమైన